Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలందరికీ బయోమెట్రిక్స్ నమోదు చేసుకోవడానికి ఇచ్చినటువంటి గడువు ఏదైతే ఉందో అది డిసెంబర్ ఒకటితో డిసెంబర్ ముప్పై ఒకటితోటి ముగిసింది కదా. జనవరి ఒకటి నుంచి ఎవరైతే ఈ ప్రక్రియని పూర్తి చేయకుండా పెండింగ్లో ఉండిపోతాయో అలాంటి వారికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ కావచ్చు, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన లావాదేవీలు కావచ్చు, అలాగే సివిల్ ఐడి కార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా బ్లాక్ చేయబడతాయని చెప్పేసి తెలియజేశారు కదా. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే ఇవాళ నుంచి ఎవరైతే బయోమెట్రిక్స్ నమోదు చేసుకోలేదో వారికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లు పనిచేయట్లేదు, మొబైల్ ఐడి పనిచేయట్లేదు, అలాగే ట్రాన్సాక్షన్స్ ఏవి కానీ జరగట్లేదు, అంటే అకామా రెన్యువల్ కానీ ఇలాంటివి ఏవి కానీ జరగట్లేదు. సో వాళ్ళకి ఒకటే మెసేజ్ వస్తుంది, మొబైల్ ఐడి ఓపెన్ చేసినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బయోమెట్రిక్స్ పూర్తి చేయండి అని చెప్పేసి వస్తుంది. సాహిల్ అప్లికేషన్ ఓపెన్ చేసినా సేమ్ అదే పరిస్థితి. కాబట్టి ఎవరైతే బయోమెట్రిక్స్ నమోదు చేసుకోలేదో వాళ్ళు ఇప్పుడైనా సరే వెళ్ళి నమోదు చేసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మా సాహిల్ అప్లికేషన్లో కానీ లేదంటే మెటా పోర్టల్ ద్వారా కానీ. ఎందుకంటే ఒకవేళ మీకు సాహిల్ అప్లికేషన్ సపోర్ట్ చేయలేదనుకోండి, మెటా పోర్టల్ ఎలాగో ఓపెన్ అవుతుంది, మెటా పోర్టల్ ఓపెన్ చేసి దాని ద్వారా చేసుకోండి. మెటా పోర్టల్ ఎలా చేసుకోవాలో మీకు నేను ఆల్రెడీ గతంలో కూడా తెలియజేయడం జరిగింది అది. సో ఆ విధంగా చేసుకోండి. అపాయింట్మెంట్ అయితే తప్పనిసరి తీసుకోవాలి. అపాయింట్మెంట్ తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి బయోమెట్రిక్స్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోండి. దాని తర్వాత ఇప్పుడు ఎవరికైతే అకౌంట్స్ అన్ని బ్లాక్ అయిపోయినాయో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే పెండింగ్లో ఉన్నారో వాళ్ళు ఇప్పటికైనా సరే తేరుకొని అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి నమోదు చేసుకోండి. లేకపోతే ఇంకా మరి మనం ఏం చేయలేం. భవిష్యత్తులో ఇంకా కొన్ని కఠినమైనటువంటి గవర్ నిర్ణయాలు కానీ గవర్నమెంట్ తీసుకుంటే మనం ఏం చేయలేం. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇప్పుడైనా సరే నమోదు చేసుకోండి. మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లోని సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో ఒక ఫిలిపిన్ పని మనిషిని, అంటే ఇంట్లో పనిచేసిన వర్కర్ ఎవరైతే ఉంటారో ఆవిడ్ని హత్య చేసి వారి ఇంటి యొక్క గార్డెన్లో పాతిపెట్టారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఆ హత్య చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. దాని తర్వాత కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ప్రస్తుతానికి మరొక ఇద్దరు కువైట్కి సంబంధించిన పౌరులు అలాగే ఒక ఏషియన్ మహిళని కూడా అదుపులో తీసుకున్నారు. ఎందుకు అనేసి అంటే నేరాన్ని దాచిపెట్టినందుకు, అలాగే సమాచారం అందించినందుకు, ఈ కారణాల చేత వారిపైన కూడా కేసు నమోదు చేసి ప్రస్తుతానికి విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ఎందుకంటే అది జరిగినప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ తెలిసి ఉంటుంది. తెలియకుండా అయితే సీక్రెట్గా తీసుకెళ్ళి అక్కడ దాచిపెట్టడానికి లేదు కదా, గార్డెన్లు అది కూడా.
సో వాళ్ళకి తెలిసే ఉంటుంది. అలాగే ఒక ఇంట్లో పని మనిషికి ఇంకొక తోటి పని మనిషి ఉంటారు కదా, ఆవిడకైనా తెలియాలి కదా ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమి మనిషి, ఏం జరిగిందని తెలిసి ఉంటుంది వాళ్ళకి కంపల్సరీగా. సో మీరు ఎందుకు చెప్పలేదు, ఎందుకు మాకు సమాచారం ఇవ్వలేదు అని చెప్పేసి పోలీసు వాళ్ళు వీళ్ళపైన కూడా కేసు అయితే కనుక నమోదు చేశారు. సో మరొక ఇద్దరు పౌరుల్ని అలాగే ఆ ఇంట్లో పనిచేస్తుంటే ఒక ఏషియన్ మహిళని కూడా అదుపులో తీసుకున్నారు. విచారణ జరుగుతుంది. మరి విచారణ పూర్తి అయితే కానీ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనకి తెలియడానికి అవకాశం ఉంది. కువైట్లో సుమారుగా గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రణాళిక దశలో ఉన్నటువంటి కువైట్ ఎంటర్టైన్మెంట్ సిటీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాజెక్ట్ యొక్క పనులు వేగవంతం చేయాలని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి క్యాబినెట్ ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే రెండు వేల పదహారులో దీన్ని విస్తరింపచేయడం కోసం అని చెప్పేసి అప్పుడు తాత్కాలికంగా దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇది ఈ విస్తరింపజేయడానికి ఉండేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి అలాగే పెండింగ్లోనే ఉన్నాయి, ఇంకా ప్రణాళిక దశలోనే ఉన్నాయి. ఇవి సుమారుగా రెండు పాయింట్ ఆరు ఐదు మిలియన్ల చదరపు మీటర్ల విస్తీర్ణంలోకి దీన్ని వ్యాప్ విస్తరింపజేయాలని చెప్పేసి వీరి యొక్క ప్రణాళిక. కాకపోతే అది ఇంకా పెండింగ్లో ఉంది, పనులు అయితే ఇంకా కొనసాగలేదు. సో దీన్ని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి రెండు వేల ముప్పై కల్లా సుమారు ఒక తొమ్మిది లక్షల మంది సందర్శకులు దీన్ని సందర్శించేలాగా, అలాగే ఒక నాలుగు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేలాగా చూసే దిశగా ప్రస్తుతానికి దీనిపైన పనులు అయితే కనుక వేగవంతం చేస్తున్నారు. ఆల్రెడీ దీనికి దీనికి సంబంధించినటువంటి పనుల్లో కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ నుంచి అయితే కనుక ఆమోదం వచ్చేసింది. కాకపోతే మిగతా పనులు ముందుకు సాగలేదు. సో అవన్నీ కనుక కంప్లీట్ అయితే రెండు వేల ముప్పై కల్లా దీని ద్వారా సుమారు ఒక నాలుగు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కువైట్లో ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి Arabian Gulf Cup twenty six అంటే ఈ ఖలీజీ జైన్ ట్వంటీ సిక్స్ టోర్నమెంట్ ఏదైతే ఉందో ఇందులో నిన్న జరిగినటువంటి సెమీఫైనల్స్లో కువైట్ మరియు బహ్రెయిన్ మధ్య జరిగినటువంటి మ్యాచ్లో బహ్రెయిన్ అయితే కనుక గెలిచింది, కువైట్ ఓడిపోవడం జరిగింది. అలాగే సౌదీ అరేబియా ఓమన్ మధ్య జరిగినటువంటి మ్యాచ్లో ఓమన్ గెలిచింది. సో ప్రస్తుతానికి ఫైనల్కి క్వాలిఫై అయినటువంటివి ఓమన్ మరియు బహ్రెయిన్. సో ఈ రెండు దేశాలకు మధ్య ఈ నెల అంటే జనవరి నాలుగవ తారీఖున మ్యాచ్ అయితే ఉంటుంది, సాయంత్రం ఏడు గంటలకి. సో ఫైనల్లో ఎవరు గెలుస్తారు ఏంటనేది చూడాలి. ఓమన్ అయితే కనుక మూడోసారి కప్పు గెలుచుకోవడం కోసం అయితే కనుక ఎదురు చూస్తుంది. ఎందుకంటే గతంలో ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో ఒకసారి, అలాగే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి ఇది ఈ టోర్నమెంట్కి సంబంధించిన కప్పు అయితే కనుక గెలుచుకోవడం జరిగింది. సో ఈసారి కనుక వచ్చినట్లయితే మూడుసారి గెలుచుకున్నటువంటిది దేశంగా ఓమన్ అయితే కనుక నిలుస్తుంది. మరి చూడాలి, ఈ నెల నాలుగో తారీఖున జరిగినటువంటి నాలుగో తారీఖు రాత్రి ఏడు గంటలకు జరిగినటువంటి ఈ ఫైనల్ మ్యాచ్లో ఓమన్ గెలుస్తుందా లేదంటే బహ్రెయిన్ గెలుస్తుందా అనేటువంటిది తెలియపోనుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక మల్లికార్జున నాయుడు అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే మల్లికార్జున నాయుడు అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆవిడ ఆవిడకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నాను అని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు ఏదనక లక్ష్మీ నరసమ్మ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే లక్ష్మీ నరసమ్మ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి ఆవిడకి సమాచారం అందించగలరు.
ఇవాళ దొమ్మేటి కృత్విక్ శ్రీ ఏడవ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఎనభై మూడు పిలుస్తూ ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల అరవై మూడు పిలుస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి ఆఫర్లు ప్రకటించినారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. బంగారం వెండి వస్తువులు అయితే ఆఫర్లు ప్రకటించినారు. వెండి వస్తువుల్లో డైరెక్ట్గా థర్టీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. అదే బంగారు ఆభరణాలు కొనే వాళ్ళకి మేకింగ్ ఛార్జెస్ అంటే కూల్ ఏదైతే ఉంటుందో అందులో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే మీరు అక్కడికి వెళ్ళి మన ఛానల్ పేరు కానీ చెప్పినట్లయితే మరికొంత డిస్కౌంట్ కూడా మీకు లభించడానికి అయితే అవకాశం ఉంది. సో ఎవరైనా సరే బంగారం వెండి కొనాలనుకుంటే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. మరొకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
సంక్రాంతి అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ముఖ్యమైన పండుగ. ఈ సంక్రాంతికి కువైట్లో ఉంటూ పండగ సెలబ్రేషన్ మిస్ అవుతున్నాం అనుకున్న ఫీలింగ్ లేకుండా ప్రవాసాంధ్ర రెడ్డిస్ అసోసియేషన్ వారు సంక్రాంతి సంబరాల ఈవెంట్ ని ఆర్గనైజ్ చేయబోతున్నారు. రానున్న జనవరి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మన పల్లె వాతావరణాన్ని తలపించేలా కువైట్ అబ్దలి ప్రాంతంలో ఈ సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయనున్నారు. ఈ సంక్రాంతి సంబరాల ప్రోగ్రామ్ కి కువైట్లో ఉన్న ప్రతి తెలుగువారు ఆహ్వానితులే.
రాబోయే శుక్రవారం అంటే జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన అబ్దలి ప్రాంతంలో జరిగేటటువంటి సంక్రాంతి సంబరాలకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ప్రవాసాంధ్ర రెడ్డి అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలు.
భోగి మంటలు, గొబ్బెమ్మ, కోలాటం, చెక్క భజన వంటి సంప్రదాయ కార్యక్రమాలతో పాటు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం విందు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్న వారి కోసం కువైట్ హవాలీ ప్రాంతంలో ఉన్న ఆర్ఆర్ స్పైస్ రెస్టారెంట్ నుండి, షాప్ పార్క్ నుండి మరియు ఉమేరియా పార్క్ నుండి ప్రత్యేక బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. బస్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు ఆయా ప్రాంతాలకు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ బస్ సౌకర్యాలకు సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా స్క్రీన్ మీద చూపిస్తున్న నంబర్లకు మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడొచ్చు. కువైట్లో ఉన్న ప్రతి తెలుగువారు ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.